దేశంలో బంగారం ధరలు మరోసారి భగ్గుమన్నాయి. వరుసగా రెండో రోజు ధరలు పెరిగాయి. బులియన్ మార్కెట్లో ఒడిదుడుకులు కొనసాగుతున్నాయి. గత వారం నుంచి బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. గతంలో కొంత తగ్గుముఖం పట్టిన రేట్లు ఇప్పుడు మళ్లీ పెరుగుతున్నాయి. ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగి లక్షా రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలకు చేరగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు ఏడు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై మూడు వేల ఏడు వందలకు చేరింది. గత నాలుగు రోజుల్లో బంగారం ధరలు మొత్తం రెండు వేల నాలుగు వందల మేర పెరిగాయి. ఇది మార్కెట్లో గణనీయమైన మార్పుగా నిలిచింది. ఇక వెండి ధరలు మాత్రం స్థిరంగా ఉండి కిలో వెండి రేటు లక్ష ఇరవై మూడు వేల వద్ద కొనసాగుతుంది. విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల రూపాయలుగా నమోదైంది. అంతర్జాతీయ మార్కెట్లలో చోటు చేసుకుంటున్న పరిణామాలు బంగారం ధరలు పెరుగుదలకు ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలు, సుంకాల ప్రభావం బంగారం ధరలను పెంచుతున్నట్లు నిపుణులు విశ్లేషిస్తున్నారు. అదనంగా పండుగల సీజన్ సమీపిస్తుండటంతో వ్రతాలు, నోములు, పెండ్లిళ్లు వంటి శుభకార్యాల కోసం బంగారానికి డిమాండ్ గణనీయంగా పెరిగింది. ఈ డిమాండ్ ధరల పెరుగుదలకు మరింత ఊతమిస్తుంది. పండుగ సీజన్, అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులను బంగారం ధరలపై మరింత ప్రభావం చూపే అవకాశం ఉంది. కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు మార్కెట్ ఒడిదుడుకులను గమనిస్తూ నిర్ణయాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.